ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురు. ప్రతిరోజు భగవద్గీత పారాయణము చదువుతున్నాను. ఈరోజు మన భగవద్గీత నిత్యపారాయణంలో 7వ అధ్యాయంలో 14వ శ్లోకము చదువుతున్నాను. ప్రశాంతాత్మా విగతభిః బ్రహ్మచారీ వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చింతో యుక్త ఆసీత మత్పరః. ఈ శ్లోకం యొక్క భావము తర్వాత వీడియోలో చెప్తాను. అందరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భగవద్గీత శ్లోకాలు ప్రతి ఒక్కరు కూడా వినండి, చూడండి, చదవండి. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.